Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. ఈ వీడియోలో గవర్నమెంట్ స్కూల్లో ఇచ్చిన ఓనీతో కోట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే ఓనీ అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో. ఇలాంటి క్లాత్తో మనము కోట్ స్టిచ్ చేసినా కూడా ఫినిషింగ్ అనేది అంత నీట్గా ఉండదండి. ప్యాంట్ క్లాత్ అయితే చూడండి కొంచెం బెటర్గా ఉంది, కానీ మనకి ప్యాంట్ క్లాత్ అనేది ఎక్కువ రాదు కదా, అందుకని నేను రెండు కోట్లు కట్ చేసి మిగిలిన ఓనీ క్లాత్ని లైనింగ్ లాగా వేసి కోట్ అనేది స్టిచ్ చేస్తున్నానండి. ఫస్ట్ లైనింగ్ క్లాత్ పెట్టి దానిపైన ఇలా ఫ్రంట్ పార్ట్ కోట్ అనేది పెడుతున్నాను. ఇలా పెట్టి చంక దగ్గర, నెక్ దగ్గర, అలాగే కింది వైపు కూడా మొత్తం అనేది కుట్టు వేసి రివర్స్ చేసుకుంటున్నానండి, ఎక్కడా ఖర్చు అనేది కనిపించకుండా. ఫస్ట్ అయితే నెక్ దగ్గర నుంచి ఒక పావించు వెడల్పుతో కుట్టు అనేది వేసుకుంటూ వస్తున్నాను. అక్కడ నుంచి ఇలా బటన్స్ వైపు కూడా కుట్టు అనేది వేసుకొని కింది వైపు కూడా కుట్టు అనేది వేసుకుంటున్నానండి. ఇలా షేప్ అనేది ఇచ్చి ఇక్కడ 1.5 ఇంచ్ అనేది వదులుకున్నాను కింది వైపు, అక్కడ కూడా కుట్టు అనేది వేసుకునేసాను. మనకి సైడ్ జాయింట్ చేసుకునే దగ్గర మాత్రం ఓపెన్ అనేది వదిలేసి మళ్ళీ చంక దగ్గర కుట్టు అనేది వేసుకుంటున్నాను. షోల్డర్ దగ్గర అలాగే మనకి సైడ్ జాయింట్ చేసుకునే దగ్గర తప్ప మిగతా అంతా కూడా కుట్టు అనేది వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న లైనింగ్ పీస్ మొత్తం కట్ చేసుకుంటున్నాను. ఇలా చుట్టూ కుట్టు వేసి రివర్స్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కడా కూడా ఖర్చు అనేది కనిపించకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా చుట్టూ లైనింగ్ క్లాత్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత మనం కుట్టు వేసుకున్న దగ్గర మొత్తం ఇలా చిన్న చిన్న కట్స్ అనేటివి ఇచ్చుకోవాలండి. అప్పుడే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా రివర్స్ అవుతుంది. ఇప్పుడు ఇంకో సైడు ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకొని కింది వైపు నుంచి కుట్టు అనేది వేసుకోవాలండి. ఫస్ట్ స్టిచ్ చేసుకున్న దానికి నెక్ దగ్గర నుంచి కుట్టుకున్నాం కదా, ఇప్పుడు దీనికి ఇలా కింది వైపు నుంచి కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. మనకి ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా ఆపోజిట్ ఆపోజిట్గా వచ్చేలాగా కుట్టు అనేది వేసుకోవాలండి.
కోట్ కటింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి.
ఇప్పుడు చంక దగ్గర కూడా కుట్టు అనేది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న లైనింగ్ పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ వేసి స్టిచ్ చేసిన తర్వాత కోట్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వచ్చిందండి, చాలా స్టిఫ్గా వచ్చింది. ఇప్పుడు కుట్టు వేసుకున్న మొత్తం దగ్గర కూడా సేమ్ ఇదేలాగా కట్స్ అనేటివి ఇచ్చుకోవాలి. కట్స్ ఇచ్చుకొని ఇలా రివర్స్ చేసుకోవాలండి. ఇలా రివర్స్ చేసుకున్నట్లయితే మనకి ఎక్కడా కూడా పీసులు ఏవి కనిపించకుండా ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనము పైకుట్టు అనేది వేసుకోవాలండి. పైకుట్టు వేసుకునేటప్పుడు కూడా ఎడ్జ్ను కాకుండా ఒక పాదం ఇంచు వెడల్పు గ్యాప్ అనేది వదిలి అలా వేసుకున్నట్లయితే చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది కోటుకి. ఎక్కడన్నా కార్నర్స్లో ఓపెన్ అవ్వకపోతే ఇలా సూది సహాయంతో కార్నర్స్ అనేటివి ఓపెన్ చేసుకోండి.
కుట్టు మరీ ఎడ్జ్ వేయకుండా ఒక పాదం ఇంచు వెడల్పుతో గ్యాప్ అనేది వదిలి వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొక పార్ట్ను కూడా ఇలా రివర్స్ చేసుకొని పై కుట్టు అనేది వేసుకోవాలండి. మీలో ఎవరన్నా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి, నేను రిప్లై అనేది ఇస్తానండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్ రెండు కంప్లీట్ చేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్కి కూడా సేమ్ అదేలాగా లైనింగ్ అనేది వేసుకొని ఫస్ట్ నెక్ అనేది స్టిచ్ చేస్తున్నాను. నెక్ చుట్టూ కూడా ఒక పావించు వెడల్పుతో ఒక కుట్టు అనేది వేసుకుంటున్నానండి. ఇప్పుడు చంక దగ్గర కూడా కుట్టు అనేది వేసుకుంటున్నాను. ఇటు సైడ్ చంక దగ్గర కూడా కుట్టు అనేది వేసుకోవాలండి. ఇప్పుడు కింది వైపు మనం ఖర్చు కోసం 1.5 ఇంచు క్లాత్ అయితే వదులుకున్నానండి. ఆ 1.5 ఇంచుని ఇలా మార్కింగ్ చేసుకొని దానిపైనే కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు నెక్ చుట్టూ అలాగే చంక దగ్గర, షోల్డర్ దగ్గర, సైడ్ జాయింట్స్ దగ్గర ఉన్న ఎక్స్ట్రా లైనింగ్ పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని కట్స్ అనేటివి ఇచ్చుకోవాలండి. నేను already uniform cutting and stitching videos అయితే అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరన్నా చూడనట్లయితే చూడండి. దీన్ని కూడా నీట్గా రివర్స్ చేసుకొని పై కుట్టు అనేది వేసుకోవాలి. ప్యాంట్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, అలాగే full collar neck dress stitching, cutting, అలాగే పాకెట్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను వీడియోస్. మీలో ఎవరన్నా చూడనట్లయితే చూడండి ఫ్రెండ్స్. ఇలా చుట్టూ కూడా పై కుట్టు అనేది నీట్గా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత షోల్డర్కి మిడిల్లో ఇలా పట్టుకొని బ్యాక్ సైడ్ డాట్స్ అనేటివి పట్టుకోవాలి. డాట్స్ పట్టుకోవడానికి ఒక 7 ఇంచెస్ వరకు డాటు పొడవు అనేది మార్కింగ్ చేసుకొని స్టార్టింగ్ నుంచి కొంచెం సన్నగా వచ్చి మిడిల్లో ఒక రవ్వ లావుగా మళ్ళీ ఎండింగ్కి సన్నగా అనేది డాట్ పట్టుకోవాలి. సేమ్ ఇదేలాగా ఇంకొక సైడ్ కూడా డాట్ అనేది పట్టుకోవాలి. ఈ డాట్ పట్టుకున్నట్లయితే మనకు షేప్ నీట్గా వస్తుందండి వేసుకున్నప్పుడు. ఇప్పుడు ఈ డాట్స్ని ఇలా గోరుతో రఫ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్స్ అనేటివి పెట్టి షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి. రెండో సైడ్ కూడా ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టి షోల్డర్స్ జాయిన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసి షోల్డర్ పైన పై కుట్టు అనేది వేసుకుంటున్నానండి.
ఇప్పుడు నీట్గా అడ్జస్ట్ చేసుకొని సైడ్ జాయింట్స్ అనేటివి చేసుకోవాలి. సైడ్ జాయింట్స్ చేసుకోవడానికి 1.5 ఇంచ్ అనేది ఖర్చు వదిలానండి. ఆ 1.5 ఇంచ్ని ఇలా మార్కింగ్ చేసుకొని సైడ్ జాయింట్స్ అనేది చేసుకోవాలి. ఈ సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఒక 2-3 కుట్లు అనేటివి ఎక్స్ట్రా వేసుకోవాలండి. వాళ్ళకి లూసు టైట్ ఉంటే అడ్జస్ట్ చేసుకోవడానికి అవుతుంది. ఇలా 3 స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత సైడ్ ఇలా చిన్న చిన్న కట్స్ అనేటివి ఇచ్చుకోవాలండి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా సైడ్ జాయింట్స్ అనేటివి చేసుకుంటున్నాను. ఇలా సైడ్ జాయింట్స్ చేసుకున్నట్లయితే మన కోట్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అవుతుందండి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంది. చూడండి, ఎక్కడా కూడా మనకి ఖర్చు అనేది కనిపించకుండా ఎంత నీట్గా ఉందో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కమెంట్ చేయడం మర్చిపోకండి. Bye friends.